ఒక కొడుకు పుట్టాడు, ఇంకా సంవత్సరం కూడా నిండలేదు. తల్లిదండ్రులు అనుకుంటున్నారు మొదటి పుట్టినరోజు చాలా గ్రాండ్గా చేయాలనుకుంటున్నారు. ఆ మొదటి పుట్టినరోజు వేడుక ఆ రోజు రానే వచ్చింది. ఊరంతా ఇల్లంతా చాలా డెకరే డెకరేషన్ చేశారు, ఫ్లెక్స్లు పెట్టారు, చాలా అద్భుతంగా యొక్క అంగరంగ వైభవంగా లేక పుట్టినరోజు కార్యక్రమం జరుగుతుంది. అతిథులు ఒక్కరొక్కరుగా ఒక్కొక్కరుగా వస్తూ ఉన్నారు. ఉంటే కేక్ రెడీ చేశారు, మ్యూజిక్ ప్లే చేస్తున్నారు. ఇంకా టైం ఉంది కదా అనుకుని తల్లి బాబు దగ్గరికి వెళ్ళి చూస్తే బాబు ఉయ్యాల్లో నిద్రపోతూ ఉన్నాడు. సరే నిద్రపోతున్నాడు కదా, కాసేపటికి ఎలాగ లేస్తాడు కదా, అప్పుడు మనం సర్ప్రైజ్గా ఈ బాబుని మనం బంధువులకు చూపిద్దాం, అప్పటి వరకు ఈ బాబుని నిద్ర పెడదాము, పడుకోనిద్దాము కాసేపు, మళ్ళీ లేచిన గోల కింద ఉంటాడు కదా అని చెప్పేసి ఆ బాబు నా ఉయ్యాల్లో నిద్రపెట్టింది. ఆ బాబు మీద ఒక దుప్పటి కప్పి దుప్పటి కప్పితే ఆ బాబు చిన్నగా నవ్వుతున్నాడు. ఆ చిరునవ్వు ఎవరు చూశారు? తల్లి చూసింది. కాసేపటికి బంధువులందరూ రావడం ప్రారంభించారు. తల్లి బర్త్డే ప్రిపరేషన్లో బిజీ అయిపోయింది, బంధువులు బర్త్డే ప్రిపరేషన్లో బిజీ అయిపోయారు, అందరూ బిజీ అయిపోయారు. బాబు ఎక్కడున్నాడు మీరు చెప్పాలి. ఉయ్యాల్లో నిద్రపోతూ ఉన్నాడు బాబు. ఉయ్యాల్లో నిద్రపోతూ ఉంటే ఈ లోపల వచ్చిన బంధువులు ఒక అతను ఏం చేశాడంటే నాలుగు కోటు వేసుకొచ్చి ఆ కోటు నా ఉయ్యాల మీద వేసేసాడు. బాబు అందులో ఉన్నాడని తెలియక. ఇక్కడేమో ఈ యొక్క పుట్టినరోజుకు సంబంధించినటువంటి యొక్క అన్ని కార్యక్రమాలు చాలా గొప్పగా జరుగుతున్నాయి. కానీ అక్కడ ఉయ్యాల్లో ఏం జరుగుతుందో తెలుసా? ఆ బిడ్డ మీద ఈ యొక్క ఒకరు తెలియకుండా ఒక ఒక కోటు వేసేస్తే మిగతా వారేమో అది ఉయ్యాలు అనే విషయాన్ని మర్చిపోయి ఎవరికి తోచినట్లు వారు టవల్స్ వేసేయడం అవి వేసేయడం ఇలా చేసేస్తూ ఉన్నారు. ఆ యొక్క ఆ యొక్క వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి మెల్లమెల్లగా ఆ యొక్క సంవత్సరము దగ్గరగా సంవత్సరము నిండినటువంటి ఆ బిడ్డ ఛాతి మీద, బిడ్డ ముఖం మీద పడిపోయి ఆ బిడ్డకి ఏమాడట్లేదు, ఊపిరాడట్లేదు, శ్వాస ఆడట్లేదు, గాలి ఆ బిడ్డకు రావట్లేదు. ఆ బిడ్డ ఒక రకంగా చెప్పాలంటే ఆ యొక్క ఉయ్యాలలో మరణముతో పోరాడుతున్నాడు. ఇక్కడేమో అంత అద్భుతంగా ఫ్లెక్స్లు కట్టేశారు, కేకులు, మ్యూజిక్స్ అంత బాగానే జరుగుతుంది. కానీ ఆ బాబు పరిస్థితి ఉయ్యాల ఎలా ఉందో తెలుసా? శ్వాస కోసం పోరాటం చేస్తున్నాడండి. శ్వాస కోసం ఆరాటపడుతున్నాడు. గాలి వెళ్ళడం మానేసింది లోపలికి, చెవట్లు పట్టేసాయి. ఈ లోపల అమ్మ కొన్ని నిమిషాల తర్వాత ఉయ్యాల్లో వచ్చి ఉయ్యాల దగ్గర బాబు పడుకున్న వాడి దగ్గరికి వచ్చి లేపుదాం, అందరూ వచ్చేసారు కదా కేక్ కట్ చేద్దాం అని చెప్పేసి ఆ బాబు దగ్గరికి వెళ్ళి లేపుదాం అనుకున్నప్పటికీ ఆ తల్లి కళ్ళు తిరిగి కింద పడిపోయింది. ఇదేంట్రా ఈవిడ ఇలా కింద పడిపోయిందని చెప్పేసి బంధువులందరూ కూడా పరిగెత్తుకుంటూ వచ్చి వణుకుతా వణుకుతా ఆ యొక్క ఉయ్యాల మీద ఉన్నటువంటి ఆ యొక్క బట్టలు తీస్తే అప్పటికే ఆ కొడుకు చనిపోయాడు. అప్పటికే పెదాలన్నీ నీలంగా మారిపోయాయి, శ్వాస ఆగిపోయింది. కొన్ని క్షణాల్లోనే ఆ యొక్క పుట్టినరోజు చేసుకునేటువంటి ఆ బాలుడు చనిపోయాడు. ఈరోజు క్రిస్మస్లో క్రీస్తు చనిపోతున్నాడు. ఆ రోజు పుట్టినరోజు ఏర్పాటు చేసింది ఎవరి కోసం? ఆ బాబు కోసమే. కానీ ఆ బాబు ఉన్నాడా? లేడు. బర్త్డే ఉంది కానీ బర్త్డే బాయ్ లేడు. అలాగే ఈరోజు క్రిస్మస్ ఉంది కానీ క్రిస్మస్లో ఎవరు లేరు? క్రీస్తు లేడు పిల్లలు, క్రీస్తు లేడు. అందుకే ఆయన బాధపడుతున్నాడు, మీ పండగ దినములను నేను అసహ్యించుకొనుచున్నాను అంటున్నాడు.